నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. AP Anganwadi workers and helpers union రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు సెల్ ఫోన్లను ఆయా ప్రాజెక్ట్ కార్యాలయాల్లో స్వాధీనం చేసిన అంగన్వాడీ కార్యకర్తలు. అంగన్వాడీ కార్యకర్తలకు యాప్ల ద్వారా పని ఒత్తిడి తగ్గించాలని డిమాండ్. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా ఏలేరు ప్రాజెక్టులోకి గోదావరి జలాల విడుదల. రైతులు, నీటి సంఘాల అధ్యక్షులతో ఏలేరు ప్రాజెక్టును సందర్శించిన పిఠాపురం మాజీ MLA SVSN Varma. Kakinada Naina eye care hospital సౌజన్యంతో కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులకు ఉచిత నేత్ర పరీక్షలు. జర్నలిస్టుల సంక్షేమానికి కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ కృషిని అభినందించిన నైనా ఐకేర్ అధినేత డాక్టర్ శ్రీరామ్. ఇక డీటెయిల్స్ చూస్తే, పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా ఏలేరు ప్రాజెక్టులోకి చేరుతున్న గోదావరి జలాలను పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులు, నీటి సంఘాల అధ్యక్షులతో కలిసి సందర్శించారు. పురుషోత్తపట్నం ప్రాజెక్టును ఇచ్చి ఏలేరు రైతాంగాన్ని ఆదుకున్న అపర భగీరథుడు అంటూ చంద్రబాబు నాయుడు చిత్రపటానికి గోదావరి జలాలతో అభిషేకం నిర్వహించారు. ఏలేరు ప్రాజెక్టులో కలుస్తున్న గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు చేశారు. గోదావరి జలాలకు రైతులతో కలిపి వందనం చేసి గోదావరి నీటిని తనివి తీరా త్రాగారు. అధికారులను ప్రాజెక్ట్ నీటి నిల్వలను, సామర్థ్యాన్ని అడిగి తెలుసుకున్నారు. ఏలేరు రైతాంగానికి పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకంతో భావోద్వేగమైన బంధం నెలకొందని, నేడు పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం లేకపోతే ఏలేరు రైతాంగం తీవ్ర కరువును ఎదుర్కొనేవారని, 5 సంవత్సరాల పాటు పోలవరం, పురుషోత్తపట్నం వంటి ప్రాజెక్టులను నిర్వీర్యం చేసి రైతులకు తీవ్ర నష్టం జగన్మోహన్ రెడ్డి చేకూర్చారంటూ మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు.
రమేష్ తీ రమేష్.
వీళ్ళు ఇద్దరు కలిసి
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్ర డ్రోన్ ఎక్కేసి.
గోదావరి జలాల ప్రదాత వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, జై చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఏ విధంగా రైతుల కోసం పోరాడారు, రైతులు ప్రాజెక్టులు తెచ్చారన్నది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాగల్నాడు పుష్కర ఎత్తిపోత పథకం తీసుకురావడం జరిగింది. తదుపరి పురుషోత్తపట్నం వందల వేల కోట్లతో తూర్పుగోదావరి జిల్లాలో రైతుల కోసం, రైతులకు నీరు ఇవ్వడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు. ఏం జగన్మోహన్ రెడ్డి, నిన్ను అడుగుతున్నాను నేను, నువ్వు పరిపాలనలో కానీ ప్రతిపక్షంలో కూడా కానీ ఎప్పుడన్నా సరే తూర్పుగోదావరి జిల్లాలో రైతులకి ఫలానా ప్రాజెక్ట్ చేసేవా, ఫలానా ప్రాజెక్ట్ ప్రపోజల్ పంపేవా జగన్మోహన్ రెడ్డి? ఈవేళ చూడు ఎంత చక్కగా వస్తుందో మాకు పురుషోత్తపట్నం నీరు. 5 సంవత్సరాలు నువ్వు నీరు ఇవ్వకుండా పిఠాపురం రైతాంగానికి వందల కోట్ల నష్టం చేశావు.
నేను నా సీటు సమయంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇది తిరిగి ప్రారంభించాలని నేను అడిగా. మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పురుషోత్తపట్నం ప్రారంభించారు. ఏదైతే చంద్రబాబు టైంలో 1800 కోట్లతో నిర్మాణం 2014-19లో జరిగిందో అది పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఆయన యొక్క పాదయాత్రలో పడిన రైతులు బాధలు చూసి భారీ మెడలో కూడా పుస్తులు బ్యాంకుల్లో ఉంటే బయట ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామని రైతులు గోడు విన్నాక ఆ చంద్రబాబు గుండెల్లోంచి పుట్టిందే పురుషోత్తపట్నం. ఈవేళ చూడు జగన్మోహన్ రెడ్డి, పిఠాపురం రైతాంగానికి ఏ విధంగా నీరు వెళ్తుంది, పిఠాపురం రైతుల్ని చంద్రబాబు ఏ విధంగా ఆదుకున్నాడు అన్నది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. నువ్వు రోడ్లెక్కి అరవడం కాదు, రోడ్లెక్కి తప్పుడు ప్రేలాపనలు పేరడం కాదు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, పత్తిపాడు ఈ నియోజకవర్గ రైతాంగం ఈవేళ పంటలు రెండు పంటలు పండుతున్నాయంటే ఈవేళ చంద్రబాబు నాయుడు ఇచ్చిన పురుషోత్తపట్నం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏలేరు ప్రాజెక్టులో 24 టీఎంసీ నిండుద్ది. ఎప్పుడు కూడా నేను పుట్టాక 10, 11 మించి రాలేదు, ఎప్పుడో ఒకసారి వచ్చింది. అందులో స్టీల్ ప్లాంట్కి 5 టీఎంసీ పోద్ది, డెడ్ స్టోరేజ్ 2 టీఎంసీ పోద్ది, డ్రింకింగ్ వాటర్కి 2 టీఎంసీ పోద్ది. ఇంకా మిగిలిన 1 టీఎంసీతో ఈ నియోజకవర్గాలు ఎలా పండుతాయని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆలోచించి ఇది పండాలంటే ఎత్తిపోతలు ఉండాలి, అది కూడా గోదావరి నుంచి ఎత్తిపోతలు ఏలేరులో పోయాలని 1800 కోట్ల రూపాయలతో పిఠాపురం రైతాంగాన్ని ఆదుకున్న చంద్రబాబు ఈ రోజు 2 పంటలు పండుతున్నాయంటే ఈ మొదటి పంట మొదలెట్టారంటే రైతాంగం పురుషోత్తపట్నం ధైర్యంతో, మొన్న రెండవ పంట కూడా పురుషోత్తపట్నంతో బతికింది. అంటే ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకుంటున్నాడు. ఇవాళ అన్నదాత సుఖీభవ ఇచ్చాడు. ఒకసారి అర్థం చేసుకోండి, 46 లక్షల మంది రైతులకు ఇచ్చాడు, 23,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాడు. నిజంగా రైతుకి అండగా ఉన్నది చంద్రబాబు ఉన్నాడు కాబట్టే చంద్రబాబు పరిపాలనలో పుష్కర ఎత్తిపోతల పథకం తెచ్చాడు, మెట్ట ఏరియా అంతా సాగు చేశాడు, సాగలనాడు తెచ్చాడు చంద్రబాబు, మెట్టంతా సాగు చేశాడు. ఇవాళ పురుషోత్తపట్నం తెచ్చాడు, పిఠాపురం, పత్తిపాడు, పెద్దాపురం, మరి జగ్గంపేట ఈ రైతాంగం అంతా కూడా 2 పంటలు పండించుకుంటే ఆర్థికంగా పరిపుష్టత నేర్పిన నాయకుడు, చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా. ఆ రోజు పాదయాత్రలో రైతుల యొక్క బాధలేని ఆ బాధలతో గుండెల్లోంచి పుట్టిందే పురుషోత్తపట్నం అని చెప్పి, అది కూడా నేను ఎమ్మెల్యేగా ఉండగా ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు నేను చిన్నప్పటి నుంచి కూడా నీటి కోసం మా నాన్నగారు అవనండి, మా తాతగారు అవనండి, ఎన్ని ఇబ్బందులు పడేవారో.
వ్యవసాయం చేయడానికి. నాకు కూడా మనసులో ఉండిపోయింది. అడిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆయన గుండెల్లోంచి పురుషోత్తపట్నాన్ని 1800 కోట్లు ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఆదుకున్నారు. 130 కోట్లతో ఏలేరు ఫేజ్ 1 ఆధునీకరణ చేసి ఆదుకున్నారు. ఏలేరు ఫేజ్ 2 160 కోట్ల రూపాయలతో మరి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పనుల్ని ఈ జగన్మోహన్ రెడ్డి టెండర్లు క్యాన్సిల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఒక సెంటు భూమికి నీరు ఇవ్వలేదు, ఒక కొత్త ప్రాజెక్ట్ తేలేదు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే అది చంద్రబాబు. చాగల్నాడు అవనండి, పుష్కర్ అవనండి, పురుషోత్తపట్నం అవనండి, ఏలేరు ఆధునీకరణ అవనండి, అటు తాడిపూడి అవనండి, ఇవన్నీ చంద్రబాబే ఇచ్చాడు. రైతుల యొక్క ఇంట్లో పెద్ద కొడుకు ఎవరంటే చంద్రబాబు నాయుడు అని నేను తెలియజేస్తా ఉన్నా. ఈవేళ మేము ఇక్కడికి వచ్చాం, నీటి సంఘం ప్రెసిడెంట్లు, రైతులందరం. ఈ నీరు దోసుడితో తాగుతుంటే మా రోమాలన్నీ నిక్కబడుస్తున్నాయి. మా రైతాంగం పడిన కష్టం, మేం పడిన పోరాటం, పిఠాపురం రైతుల కోసం ఎన్నో సంవత్సరాలు పడిన కష్టాలు ఈవేళ ఇది చూస్తుంటే మాకు ఎంతో ఆనందంగా, ఇక్కడే ఉండిపోవాలన్నంత ఆనందంగా ఉంది. మరి ఇటువంటి ఎత్తిపోతలు ఇచ్చిన, పురుషోత్తపట్నం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి పిఠాపురం నియోజకవర్గం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.